సంతోషం అండి అట్లే ఉండాలి అని చెప్పాను సో అక్కడ ఇచ్చేసినటువంటి మన విలక్షణమైనటువంటి వర్త అయినటువంటి ముప్పవరపు నాయుడు గారి గురించి నాలుగు మాటలు పరిచయం చేయవలసిందిగా అశ్విని గారిని ఆహ్వానిస్తున్నాను రెండు వేల ఇరవై మూడు ఆఖరిలోనూ ఇరవై నాలుగు బిగినింగ్లోనూ మన భారతదేశ చరిత్ర కూడా ఒక అంతర్భాగమైనందుకు మనం గర్వించే విధ రెస్పెక్టెడ్ డిగ్నెటరీస్ ఆనరబుల్ చీఫ్ గెస్ట్ శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు అండ్ డిఆర్ అటెండీస్ ఏ వార్మ్ వెల్కమ్ అండ్ హ్యాపీ మంది వచ్చారు వాళ్ళు ప్రసంగించారు మాటలు చెప్పడం నాకు గౌరవంగా ఉంది శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు భారతదేశ పదమూడవ పని చేశారు వాజ్పేయి గారు వాజ్పేయి గారి మంత్రివర్గంలో గ్రామీణ అభివృద్ధి శాఖలో కీలక మంత్రిగా చేశారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసినప్పుడు స్మార్ట్ సిటీ అనే కాన్సెప్ట్ను తీసుకొచ్చింది మన వెంకయ్యనాయుడు గారు స్మార్ట్ సిటీ స్మార్ట్ సిటీలో వంద స్మార్ట్ సిటీని సెలెక్ట్ ఈ సభకు విచ్చేసిన మిత్రులందరికీ నమస్కారాలు రావటపాల్యంలో జన్మించారు వీరు రాజకీయ జీవితాన్ని ఏబీవీపీ అఖిల భారత్ విద్యా పరిషత్ ద్వారా ప్రారంభించి శ్రీ వాజ్పేయి మనం చూసాం తామారావు గారు కొత్తగా పార్టీ పెట్టడం రాష్ట్రం అంతా కూడా ఆయన పర్యటించడం ఇక్కడ మరి ఓడిపో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం ఎనభై ఐదులో కర్ణాటకలో శాసనసభకు ఎన్నికలు జరిగాయి ఎన్నికల్లో రెండు వందల ఇరవై నాలుగు స్థానానికి నూట ముప్పై తొమ్మిది స్థానాల్లో శ్రీ రామకృష్ణ హెగ్డే గారి నాయకత్వాన్ని జనతా పార్టీ గెలిచింది అదే ఎన్నికల్లో కేంద్రంలో వెంటనే ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే అర్థం ఏంటంటే ఈ ఒ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా తొ అదే తొంభై తొమ్మిదిలో అక్టోబర్లో ఎన్నికలు జరిగితే కర్ణాటకలో అక్కడున్న ప్రజలు శ్రీ ఎస్ఎం కృష్ణ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అంటే ఎప్పటికప్పుడు ప్రజలు ఆ ప్రభుత్వాల పనితీరును పార్టీ ర యొక్క నడవడికను గమనించి ఓటు వేస్తున్నారు ఎక్కడ ఎవరి వలన ఉపయోగం ఎక్కువ ఉంటుందని ఆలోచిస్తున్నారు అనే దానికోసం ఉదాహరణ చెప్పాను నేను అయితే అప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఎస్ఎం కృష్ణ గారి నాయకత్వాన మరి రెండు వందల ఇరవై నాలుగు కానీ నూట ముప్పై రెండు స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటే కేంద్రంలో మాత్రం ఎన్డీఏ రెండు వందల అరవై తొమ్మిది స్థానాలు గెలుచుకుంది ఓటర్లు స్థానిక జాతీయ ఎన్నికల్లో ఆ జాతీయ అంశాలపైన ప్రాంతీయ అంశాలపైన ఆలోచించి ఒక అవగాహనకు వచ్చి ఒక నిర్ణయానికి వచ్చి ఓటు వేస్తారని చెప్పడం కోసం మాత్రమే ఈ విషయాన్ని నేను చెప్పాను ఈ ఇటీవల చూడండి మీరు తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు నవంబర్న ముప్పై ఎన్నికలు జరిగాయి ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీజేపీ గెలుస్తుంది అనుకున్నా అది ఓడిపోయింది ఆ తర్వాత కొద్ది నెలల కాలం తర్వాత నిర్వహించిన సాధారణ ఎన్నికల్లో భాజపా తొమ్మిది లోక్సభ స్థానాలు గెలుచుకుంది అంటే ప్రజలు నేను ఇందాక చెప్పినట్టుగా ఏ ఎన్నికలో ఎవరికి ఓటేయ్యాలనే విచక్షణ వివేచన వివేకం తెరివి సమయస్ఫూర్తి ప్రజలకు ఉన్నాయనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది భారతీయ అందువల్ల సగటు భారతీయ ఓటర్ల యొక్క తెరివిని వివేచనను తక్కువగా అంచనా వేయవద్దు అని నేను దేశంలోని అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాను ఈ జమినీ ఎన్నికలు జరగడం వలన ఒకేసారి ఎన్నికలు జరగడం వలన అందరూ గట్టిగా కృషి చేయడం వలన ఓటర్ల పాల్గొనే యొక్క సంఖ్య కూడా పెరిగిందని మనకు డేటా చెబుతోంది ఉంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు వినియోగించుకున్న వారి సంఖ్య పదకొండు పాయింట్ ఐదు శాతం సైమెంట్ అని సెలక్షన్ జరిగినప్పుడు పెరిగిందనే విషయం మనకు అర్థమవుతుంది అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో రాష్ట్ర శాసనసభల గడువు కన్నా రాజకీయ కారణాల వల్ల ముందుగా రద్దు చేయడం డెబ్భై ఒకటిలో పార్లమెంట్ ఎన్నికల ఎన్నికలు ముందుకు జరపడం వలన ఈ దేశంలో అప్పటిదాకా అమలులో ఉన్న ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దానికి ఒక రకమైన యొక్క విరామం బ్రేక్ పడింది అంతకుముందు నేను చెప్పినట్టుగా ఒకేసారి ఎన్నికలు ఉండేవి ఈ శక్తివంతంగా కూడా ఉన్నాయనే విషయాన్ని కూడా మనకు అర్థమవుతోంది ప్రాంతీయ పార్టీలు ఈ ఎవరు అధికారంలోకి వస్తే మంచి జరుగుతుంది ఎక్కడ ఎవరు దేనికి సమర్థులు అనే విషయాన్ని కూడా ప్రజలు గమనించి ఓటేస్తున్నారు అనేట విషయం కూడా మనకు అధ్యయనం చేస్తే సులభంగా అర్థమవుతుంది జమిని ఎన్నికల వల్ల ఫలానా పార్టీకి మేలు జాతీయ పార్టీకి మేలు ప్రచారం చేయడం వలన దానికి అంటే మనం ఓటర్ల యొక్క విజ్ఞతను ప్రశ్నిస్తున్నాం వాళ్ళ తెలివిని ప్రాంతీయ పార్టీ నమ్మే పార్టీలకు ఓటు వేసేవారు కూడా అనేక మంది కారణాలు ఏమన్నా కావచ్చు అది సరైనదా కాదని మనం ఇప్పుడు చర్చించలే కానీ దానికి కూడా తగిన సంఖ్యలో ఓటేసేవాళ్ళు ఉన్నారు వాటికి నిధులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు రాజకీయ సిద్ధాంతాలకు అతీతంగా అన్ని రాష్ట్రాల్లో వచ్చిన ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేయాలి అది నేటి అవసరం ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఆ ఎన్నికల్లో ఎవరు గెలిచినా సెంటర్ అండ్ స్టేట్ దే షుడ్ హ్యావ్ ప్రాపర్ కమ్యూనికేషన్ ప్రాపర్ కోఆర్డినేషన్ దే షుడ్ నాట్ గో ఫర్ కాన్ఫరంటేషన్ ఇది మనకు అనుభవం చెప్తూ ఉంది ఘర్షణ కాదు అంటే ఒక వాడు చెప్పిందే వీళ్ళు పాటిస్తే అదేం కాదు రాజకీయ భేదాలు ఉన్నప్పటికి కూడా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము దేశ అభివృద్ధి ముఖ్యము దాని దృష్ట్యా ఎవరు మంచి చేస్తుంటే ఆ మంచిని మనం సమర్థించాలా ఎవరు కాస్త మన దృష్టిలో వాళ్ళ దృష్టిలో ఆ రాజకీయ పార్టీ దృష్టిలో చూడనుకుంటే దాన్ని వ్యతిరేకించాలా కానీ అది ఘర్షణకు దారి తీయకూడదు ఏవి చేసినా సరే మన ఏం చెప్తే దానికి మేము వ్యతిరేకం వీళ్ళు ఏం అడిగితే దానికి మేము వ్యతిరేకం అని అంటే ధోరణి జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు అధికార పార్టీలు ప్రతిపక్ష పార్టీలు తీసుకున్నాయనుకోండి దానివల్ల దేశానికి మేలు జరగదు నష్టం జరుగుతుంది మనం నేరుగా దాన్ని చూస్తూ ఉన్నాం అంటే నేను చెప్పేది ఇప్పుడు కేంద్రంలో ఉన్న పార్టీ పక్కన అందరూ దాని ప్రకారం పోండి వాళ్ళు ఏం పెడితే వాటి అన్నింటినీ ఆమోదించమని నేను చెప్పడాలా వ్యతిరేకించండి చర్చించండి ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పుని అందరూ అమలు చేయవలసిందే ఇప్పుడు కొందరు చెప్తున్నారు మేము పార్లమెంట్ ఆమోదించినా మేము దాన్ని ఆమోదించమని ఇది దేశంలో పార్లమెంట్ ఈజ్ ద సుప్రీం హయ్యెస్ట్ కాన్స్టిట్యూషనల్ డెమోక్రటిక్ అథారిటీ హౌ కెన్ యూ సే దట్ ఐ డోంట్ అగ్రీ యు మే అగ్రీ టు డిజగ్రీ బట్ అట్ ద సేమ్ టైమ్ కాన్స్టిట్యూషనలీ ద మాండేట్ దట్ ఈస్ గివెన్ బై ద పార్లమెంట్ కంబైన్డ్ విజడమ్ ఆఫ్ ద పార్లమెంట్ దట్ ఈస్ సుప్రీం దట్ హ్యాస్ టు బీ రెస్పెక్టెడ్ బై వన్ అండ్ ఆల్ ఈ సూత్రాన్ని కూడా మనం అందరం గమనించాల్సిన కౌసా కూడా ఉంది ఈ జాతీయ ప్రయోజనాల కోసం కలిసి పనిచేయాలి రాజకీయ పార్టీలు తమ సిద్ధాంతాలను ఎన్నికల్లో ఆ తర్వాత ప్రజా ఉద్యమాల్లో ప్రజా సమస్యల ద్వారా వాటిని ఉద్యమించవచ్చు తీసుకోవచ్చు ప్రయోగాలు చేయవచ్చు ప్రదర్శనలు చేయవచ్చు చర్చలు నిర్వహించవచ్చు గోష్టులు నిర్వహించవచ్చు దానిపైన ప్రజాభిప్రాయాన్ని కూడగట్టవచ్చు కానీ రాజకీయ పార్టీ క్రమేపి కొంత అధికారం పోతే ఓపిక తగ్గుతూ ఉంది ఐదేళ్ల పాటు ఎక్కడ అధికారంలో ఉంటాం మేము నేను రాజ్యసభ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా చూసేవాడిని కొంతమంది మేము ఎటువంటి పరిస్థితి దీన్ని అంగీకరించనీ అంగీకరించమని డిస్కస్ డిబేట్ అండ్ డిసైడ్ డు నాట్ డిస్టర్బ్ అని నేను చెప్పాను చర్చించండి మంచి చెడు విశ్లేషించండి డిబేట్ చేయండి ఆ తర్వాత డిసైడ్ చేయండి నిర్ణయం చేయండి నిర్ణయానికి వచ్చిన తర్వాత దాన్ని అందరూ అంగీకరించాలి లెట్ ద గవర్నమెంట్ ప్రపోజ్ లెట్ ద అపోజిషన్ అపోజ్ ఇఫ్ దే వాంట్ టు లెట్ ద గవర్నమెంట్ ప్రపోజ్ లెట్ ద అపోజిషన్ అపోజ్ లెట్ ద హౌస్ డిస్పోజ్ అని చెప్పాను నేను హౌస్ అంటే రాజ్యసభ కానీ పార్లమెంట్ కానీ వ్యతిరేకించు గట్టిగా వ్యతిరేకిచ్చు మంచి ఆర్గ్యుమెంట్ ఎన్నైనా ఉదాహరణ తీసుకురా ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ప్రభుత్వం యొక్క ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించు అవుట్ ఆర్ వాక్అట్ బట్ డోంట్ గో ఫర్ ఎ బ్రేక్అవుట్ బికాస్ ఫ్రీక్వెంట్ బ్రేక్అవుట్ విల్ లీడ్ టు ఆల్ అవుట్ ఆఫ్ డెమోక్రసీ మనం కానీ తరచుగా ఘర్షణలకు వెళ్ళి చర్చలు జరగకుండా సభను జరగనీయకుండా ఎక్కువగా దాన్ని మనం డిస్టర్బ్ చేస్తే మనకు రాజ్యాంగం ప్రసాదించిన ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ హక్కుని మనం కోల్పోతున్నాము మనకు మనమే అపకారం చేస్తున్నామనే విషయాన్ని రాజకీయ పార్టీలు గుర్తించాలి ఆ రోజులో తిరుపతి కోవిడ్ గంట పెద్ద ప్రదేశం మీటింగులు పెట్టుకోవడానికి మీటింగులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ప్రభుత్వం నిర్ణయాలకు వ్యతిరేకంగా ప్రదర్శన చేసిన సందర్భాలు ఉన్నాయి ఆ ప్రదర్శన చేయాలంటే సభను నిర్వహించాలంటే ఓపిక సామర్థ్యం ఉండాలి అది తగ్గుతూ ఉంది తగ్గుతూ ఉంటే ఇప్పుడు అంతా వెంటనే ప్రభుత్వాన్ని దించేస్తాం దించండి చేతిలో కుర్చీలో నుంచి దించలేము కదా లాగి దానికి శక్తివంతమైన ఆయుధం ఒకటి ఉంది చాలా శక్తివంతమైన ఆయుధం దానికి బళ్ళే కత్తి బళ్ళే లేకపోతే ఇంకేం పడలేదు శారీరక బలం పడలే దానికి కాస్త ప్రజలను ఆలోచింపజేస్తే వాళ్ళు వాళ్ళు దించేస్తారు మహామహుల్ని ఓడించారు ప్రధానమంత్రులు ఎన్నికల్లో ఓడించినవి ఉన్నాయి మనకు సందర్భాలు ముఖ్యమంత్రులు ఎన్నికల్లో ఓడించిన సందర్భాలు ఉన్నాయి కొంతమంది ఏం చెప్తారు ఇవన్నీ రాబోలేదండి బ్యాలెట్ వలన ఏం కాదు బుల్లెట్ ఈ యొక్క తుపాకీ ద్వారా అధికారంలోకి వస్తుందని తుపాకి ద్వారా పొగొస్తుంది గొట్టవలో నుంచి అధికారం రాదు ప్రాణం పోతి పోతే నీ ప్రాణం కూడా పోతి అనేక మంది మనం చూసాం ఆ సిద్ధాంతాన్ని పంపిస్తే లోపల నుండి ఇసుక జీరాణి వాడు బయట ఉండేవాడు రోపలు ఉండేవాడు నువ్వు బయటకు రా ఉంటాడు అంటే వీడు బయట ఉండే సరుకే కానీ లోపలికి రావడానికి సరిపోయిన సరుకు కాదు అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది బూతులు మాట్లాడారు కొందరు బాగా చాలా పెద్దగా మాట్లాడు అసలు అంతా ఇంట్లో ఉండే అమ్మను ఆదిని అంటే భార్యను వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా మాడుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు పార్టీల గురించి మీరందరూ కూడా తెలుసు దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీని నేను ఆనందచ్చుకోదా మాట్లాడి తర్వాత వాళ్ళకి సమాధానంగా కూడా కొంతమంది అలాగే మాట్లాడారు నువ్వేనా మేము కూడా బూతులు మాడగలమని నేను ఆ సభలో అక్కడక్కడ మాడుతూ ఈ బూతులు మాట్లాడడం మంచిది కాదు సభల్లో మర్యాద పాటించాలా సంస్కారం ఉండాలా క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటీ కాండక్ట్ మట్టు కొట్టేయాలని నేను అప్పుడు తిరుగుతూ చెప్తున్నా పదవిలో ఉన్నప్పుడు పదవిలో నుంచి దిగిపోయిన తర్వాత కూడా దిగిపోతూ ఉంటే చెప్తూ ఉంటే కొంతమంది ఈ బూతులు మాడే వాళ్ళకి సమాధానం చెప్పమంటున్నారు కదా సార్ ఎట్ట సమాధానం చెప్పాలి అన్నారు ఒక మహిళ ప్రశ్న వేసింది నాకు ఎట్ట సమాధానం చెప్పాలి సార్ ఏముందమ్మా మీ చేతిలో ఉందన్న నా చేతిలో నా చేతిలో ఉంది సార్ మీ చేతిలో ఉందంటే అంటే వాళ్ళ జోరికి పోతే మా సంగతి ఏమవుద్దో మీకు తెలుసు కదా సార్ వాళ్ళ జోరికి పోవద్దమ్మా ఏం చేయొద్దు నీ చేతిలో ఉంది పోనీ ఈ బూతులు మాడే వాళ్ళకి బూత్లోనే సమాధానం చెప్పని చెప్పా అంటే ఆమె సార్ బూతులు సమాధానం చెప్పమంటారా మేము బూతులో సమాధానం చెప్తే ఇంకేమైనా అవద్దు ఆ బూత్ మాడితే బూత్ మాట్లాడొద్దమ్మా బూత్లోకి వెళ్ళు బటన్ నొక్కు సమాధానం అయిపోద్ది బూత్ మాడే వాళ్ళందరికీ తెలివిగా బూతులు అని సభలు చెప్పేశారు సింపుల్ సో ప్రజాస్వామ్యంలో బ్యాలెట్ ఈజ్ మోర్ పవర్ఫుల్ దెన్ బులెట్ ప్రజాస్వామ్యంలో ఈ బూత్ కన్నా అయింది పోలింగ్ బూతు అనే విషయం కూడా మనకు అర్థమైపోయింది కాబట్టి మన చేతిలో ఉంది ప్రజలు చురుగ్గా ఉండాలి ఈ రాజకీయ పార్టీలు కూడా ప్రజలకు తాము ఏం చేస్తామని మేనిఫెస్టో పెట్టాలి ఆ మేనిఫెస్టోకు అనుసరంగా లేకుండా పోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఆ మేనిఫెస్టోను అనుసరించలేదు కాబట్టి వాళ్ళు ఓడించే విధంగా ప్రజలు ప్ర నిర్ణయించాలి ప్రశ్నించే హక్కు కూడా ఉండాలి మనకి ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఒక అలవాటు అయిపోయింది ఏంటంటే కొంత అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తామని నేను ఫ్రీగా ఇచ్చేదానికి వ్యతిరేకం ఉచితాలకు వ్యతిరేకం ఉచితము అనుచితానికి దారి తీస్తుంది ఉచితము అనుచితానికి దారి తీస్తుంది ఈ జమిది ఎన్నికలు జరుగుతున్నాయి చాలా వరకు అందువల్ల ఏదో మన దేశంలో మొదటిసారిగా మనమే పెడుతున్నది కూడా కాదు స్వీడన్లో నాలుగేళ్లకు ఒకసారి జమిని ఎన్నికలు జరుగుతాయి నేను కేంద్రంలో పట్టణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నా నా సలహా ఏంటంటే పార్లమెంటు అసెంబ్లీకి ఒకసారి ఎన్నికలు జరపండి ఎన్నికలు జరిపిన నెల రోజుల్లో మున్సిపాలిటీలకు పంచాయతీలకు కూడా ఎన్నికలు జరపండి నాలుగు ఒక రోజు అనేక కష్టం అవుతుంది అప్పుడు మనకి పరిపాలన పైన ఎక్కువగా దృష్టి పెట్టడానికి అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇవ్వడానికి ఉపయోగపడుతుందని చెప్పారు ఈ దక్షిణాఫ్రికాలో కూడా జమీ ఎన్నికలు జరిగాయి దానివల్ల బాగా ఖర్చు గణనీయంగా తగ్గిందని వాళ్ళు చెప్పారు ఆదాయము ఖర్చు తగ్గుతుంది సమయం కూడా మిగిలిపో వనరులు కూడా ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుంటే ఆదాయం సమయం వనరులు ఈ మూడు కూడా ఆదాయం అవుతాయి అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నాలు అవాంతరాలు తగ్గుతాయనే విషయాన్ని కూడా మనం గమనించాల్సిన అవసరం ఎంత ఉంది నమ్మిన వాళ్ళు అనేక మంది అనేక మంది ప్రజల యొక్క ప్రాణాలు ప్రత్యర్థుల యొక్క ప్రాణాలు తీసి ఆఖరికి వాళ్ళ ప్రాణాలు కూడా వాళ్ళు కోల్పోయారు వాళ్ళ ప్రాణాలు ఊడిపోయారు అందుకని బ్యాలెట్ ఈజ్ మోర్ పవర్ఫుల్ దెన్ బుల్లెట్ ఈ విషయాన్ని కూడా అందరూ అంగీకరించాలి మావోయిస్టులు చర్చలకు పిలవండి అని వాళ్ళు మేము చర్చలకు సిద్ధం ప్రభుత్వం సిద్ధమా ఈ యుద్ధానికి సిద్ధం అంటే కష్టం కానీ చర్చలకు సిద్ధం అంటే బాధపడాల్సిన అవసరం ఉంది కానీ ఆయుధాలు విసర్జించాలి యూ కెనాట్ హోల్డ్ వెపన్ అండ్ దెన్ పుట్ ఇట్ ఎ కండిషన్ టు హ్యావ్ డిస్కషన్ విత్ ద గవర్నమెంట్ దిస్ ఇస్ రాంగ్ ఇట్ ఈస్ అగెన్స్ట్ ద కాన్స్టిట్యూషన్ రాజ్యాంగ ప్రకారము చర్చించే హక్కు నీకుంది ప్రదర్శన చేసే హక్కు నీకుంది వ్యతిరేకించే హక్కు నీకుంది నీకు శక్తి ఉంటే నీ సిద్ధాంతం పట్ల నీకు నమ్మకం ఎక్కువ ఉంటే ప్రజల్లోకి వెళ్ళు చైతన్యం కరిగించు ప్రజా ఉద్యమాల ద్వారా ప్రభుత్వం మెడలు వంచు లేదా తర్వాత ఎన్నికల్లో దించు ములవాలా దానికోసం నేను డబ్బులు వసూలు చేసుకోవాలా మళ్ళీ పడిపోద్ది మళ్ళీ ఏమవుతుందో ఉండదాన్ని నిలబెట్టుకునేట అనే కాకుండా నన్ను ఒకసారి గెలిపించారు ప్రజలు ఐదేళ్ళు ఢోకా లేదు మంచి చేద్దాం ఇచ్చిన హామీలు అమలుపరుద్దాం యొక్క ఒక స్థిరత్వం ఒక కంటిన్యూటీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఒకటి సైమెంటైన్స్ రక్షణ రెండవది నేను ఇందాక చెప్పినట్టుగా పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని గట్టిగా మనం చేస్తే కాబట్టి వచ్చే ఎన్నికల్లో గెలవడం కోసం శక్తియుక్తుడు అంతా ఇప్పుడు కొంతమంది చెప్తుంటారు ఏం అయ్యేట్ ఏం చేయమంటారు సార్ ఎలక్షన్ కదా ఖర్చు పెట్టాలి కదా సార్ మరి ఖర్చు పెట్టాలంటే కొంత సంపాదన వెనకేయ్యాలి కదా సార్ కొంత మామూలుగా దానికోసం వెనక కొంత మనం వెనక తరానికి కూడా రాబోయే తరానికి కూడా కొంత వెనక వేయాలి కదా అన్నట్టుగా జస్టిఫై చేస్తుంటారు కొందరు కూడా చెప్తుంటారు అవును పాపం ఆయన అంత ఖర్చు పెట్టాడు మహానుభావుడు మరి ఖర్చు పెట్టినప్పుడు కొంత తప్పదు కదా అని జనం కూడా రాజీ పడిపోయే మనస్తత్వాన్ని కనిపిస్తున్నారు కొంతమంది చాలా తప్పది నువ్వు డబ్బులు ఖర్చు పెట్టద్దు నువ్వు డబ్బులు వసూలు చేసుకోవద్దు నువ్వు ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి కేంద్రం దగ్గర ఉన్నాయి రాష్ట్రం దగ్గర ఉన్నాయి మున్సిపాలిటీ దగ్గర ఉన్నాయి కార్పొరేషన్ దగ్గర ఉన్నాయి వాటిని సరిగా అమలు చేయి అని మనం కోరాలా అమలు చేస్తున్నారు అనేది చూడాలి తప్పితే డబ్బులు వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టారు చెప్తారు కొందరు కోట్లు ఖర్చు అయ్యింది సార్ నాకు మన నిలక్ష నీతి మంత్రులు కూడా కొంతమంది ఖర్చు పెట్టకపోతే గెలవడేమో అనే పరిస్థితి వస్తుంది వాళ్ళు ఇది మంచిది కాదు ప్రజలు ధనానికి కులానికి మతానికి ప్రాంతానికి ప్రాధాన్యత తగ్గించి నేను చెప్పినట్టుగా క్యారెక్టర్ క్యారిబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ క్యారెక్టర్ శీలం క్యారిబర్ సామర్థ్యం ఆ తర్వాత అతను దాన్ని నడవడిక వీటిని గమనించి ఓటేయాలి ఇలాంటి వాడు ఈయన ఇలాంటి వ్యక్తి ఇలాంటి వాడిని మనం గెలిచాడు అలాంటి మంచి వ్యక్తిని మనం గెలిపిద్దాం ఈయన పార్టీ మారలేదు ఈయన చెప్పిన దాన్ని అమ్మజేడు కోసం కృషి చేశాడు ఈ నిరంతరం అందుబాటులో ఉండేవాడు